Hello everyone, నేను మీ Bhargavi. Welcome to Anu Akshu vlogs and talks. నేను ఇక్కడ టైం చూపిస్తున్నాను కదా, టైం ఎంత అవుతుందో చూసిర్రా, 5:30 కూడా అవ్వలేదు ఇంకా. ఆల్మోస్ట్ నేను ఇంకొక 10 మినిట్స్ ముందే లేచిన అనమాట. మాకు ఈరోజు మంచినీళ్ళు వస్తాయి. అంటే నేను ఈ వీడియోని సాటర్డే రోజు షూట్ చేసిన, ఎర్లీ మార్నింగ్ నుంచి స్టార్ట్ చేసిన అనమాట. ఈ వీడియో వచ్చేసి ఫుల్ డే రొటీన్ అనమాట. అంటే మనం 5:30 నుంచి లేడీస్ అందరం కూడా మ్యాక్సిమం మనం ఆ టైంకే లేస్తాం కదా. 5:30 నుంచి నైట్ 11:30 12 అయిపోతుంది నాకైతే ఒక్కోసారి. ఎందుకంటే నైట్ మళ్ళీ నేను వీడియోస్ ఎడిట్ చేసుకొని పడుకునేసరికి లేట్ అయిపోతుంది ఒక్కో రోజు. సో మీ రొటీన్, మీ టైమింగ్స్ ఏంటి, మీరు ఎప్పుడు లేస్తారు, ఎప్పుడు పడుకుంటారు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకా బయట అయితే ముగ్గేసుకొని వచ్చేసి ఇంట్లో ప్లాట్ఫామ్ ఉంది కదా, ఇక్కడ కిచెన్ టేబుల్ ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఫస్ట్ ఇల్లు అంటే పాచి ఊడ్చిన తర్వాతనే వేరే పనులు ఏమైనా స్టార్ట్ చేసుకోవాలంట. సో ఫస్ట్ ఇల్లు ఊడ్చిన తర్వాత మిగతా పనులన్నీ చేసేసుకుంటాను. ఈ ఇల్లు ఊడ్చడం పని కూడా మా పిల్లలు లేచేలోపే చేసుకోవాలి. ఒకసారి వాళ్ళు లేచిరంటే ఇంకా తిరుగుతూ ఉంటారు, అసలు నన్ను ఇల్లు కూడా ఊడ్చుకొనిరు అనమాట, అట్లా చేస్తారు. సో అంటూనే ఉన్నాను కదా, ఇంతలో మా అను అయితే లేచింది ఫస్ట్. ఇది ఒక్కోసారి 5:30కి కూడా లేచేస్తుంది, 5కి లేస్తుంది, 6కి లేస్తుంది, ఎర్లీ మార్నింగ్ లేచి కూర్చుంటుంది. వాళ్ళ నాన్ననైతే ఇంకా లేచిందంటే అస్సలు పడుకోనియదు. ఒకరు లేచిర్రంటే ఆటోమేటిక్గా ఇంకొకరు కూడా లేవాల్సిందే కదా, ఒకరు సౌండ్కి ఇంకొకరు లేస్తారు, ఏమాత్రం తగ్గదు మా అక్షయ్ అయితే అనుకి. అందుకని అది కూడా లేచింది. ఇంకా అక్షయ్ కూడా ఇద్దరు లేచి ఇంకా మమ్మల్ని మాత్రం పని చేసుకొనియరు, వాళ్ళ నాన్ననైతే షాప్కి వెళ్ళనివ్వరు. అనుకు మాత్రం నేను లేవంగానే బ్రష్ చేయిస్తాను. అక్షయ్కి అయితే వచ్చినవే రెండు పళ్ళు కదా అని చెప్పేసి నేను చేయించాను అనమాట. అది మాత్రం అక్కతో పాటు నేను కూడా బ్రష్ చేస్తాను అన్నట్టు బ్రష్ పట్టుకొని తిరుగుతుంది. ఇంకా వాళ్ళ డాడీ బ్రష్ చేసినా ఏం చేసినా ఆయన చుట్టూనే తిరుగుతారు. ఇంకా వాళ్ళ చుట్టూ వాళ్ళ ప్రపంచం వాళ్ళదే, నన్ను కూడా అసలు పట్టించుకోరు. ఇంకా నా పనిలో నేను ఉంటాను. ఎర్లీ మార్నింగ్ అంటే మనకు చాలా పనులు ఉంటాయి కదా. ఫస్ట్ ఇక్కడ గ్యాస్ అయితే స్టవ్ అయితే క్లీన్ చేసేసుకొని, ఇంక నేను ముందు రోజు సదిరి పెట్టుకున్న అంటే కడిగి పెట్టుకున్న గిన్నెలు ఉన్నాయి కొన్ని, వాటన్నిటి కూడా సదిరేద్దాం అనుకున్నాను. అంతలో పనుకైతే పాలు పెట్టాలి వేడిగా. సో వాళ్ళ డాడీ అయితే అను విషయంలో అచ్చు విషయంలో అస్సలు కాంప్రమైజ్ గారు. పొద్దున్న లేవగానే ఫస్ట్ పిల్లలకి పాలు ఇచ్చేయమంటారు. పాలు వేడయ్యేలోపు ముందు రోజు నేను గిన్నెలు కడిగి పెట్టేసుకున్నాను సాయంత్రం పూట, అట్లనే టబ్బులోనే ఉన్నాయి. ఇంకా గిన్నెలు అయితే మొత్తం సదిరేద్దామని చెప్పేసి అని షెల్ఫ్లో ర్యాక్లో పెట్టేసుకుంటూ ఉంటున్నాను. ఈ గిన్నెల పని ఏంటంటే పొద్దున్నే మనకు చాలా హెడేక్గా అనిపిస్తుంది ఇన్ని గిన్నెలు ఉంటే. నైట్ మనం కడిగేసి పెట్టుకుంటే నెక్స్ట్ డేకి పనంతా అయిపోయినంత ఫీలింగ్ ఉంటుంది. కానీ ఆ గిన్నెలు మాత్రం అలానే ఉన్నాయి, ఒక బై మిస్టేక్ కడగలేదు నైట్ అంటే మాత్రం ఇంకా పొద్దున్న సగం పని మొత్తం సగం టైం అంతా గిన్నెల దగ్గర వేస్ట్ అయిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. ఈవెన్ ఇట్లా చిన్నపిల్లలు ఉన్నారంటే మాత్రం మనం అసలు పనే చేసుకొని ఎవరు ఎంతసేపు చేస్తూ ఉన్నా అయిపోయినట్టే తెలియదు మనకు అసలు. ఇంకా కంటిన్యూగా వర్క్ ఉంటూనే ఉంటుందన్నమాట. సో పాలైతే వేడి అయిపోయి నేను ఇద్దరికి పిల్లలకి పోసిచ్చేసి నెక్స్ట్ వాళ్ళిద్దరికి పాలు తాపిన తర్వాత మా ఇద్దరికి టీ అయితే పెట్టుకుందాం అనుకుంటున్నా. పాలు మీద ఉన్న మీగడని రోజు ఇట్లా నేను సపరేట్ చేసి బాక్స్లో వేసి పెట్టుకుంటాను. సో ఇదొక 1 మంత్కో 15 డేస్కో ఫుల్గా బాక్స్ అంతా కంప్లీట్గా నిండింది అనుకున్నప్పుడు తీసి మళ్ళీ బయట పెట్టుకొని వెన్నపూస వస్తుంది కదా, దాంతో నెయ్యి తయారు చేసుకుంటా. సో ఇంట్లో పిల్లలకి తినిపించడానికి కానీ ఇంట్లో వాడుకోవడానికి నెయ్యి అయితే ఇదే. పిల్లలకి ఇంకా అట్లనే మాకు ఎప్పుడైనా స్వీట్ చేయాలనిపిస్తే స్వీట్స్లోకి చేసుకోవడానికి ఇంట్లో చేసిన నెయ్యి యూజ్ చేసుకుంటాను. కానీ దేవుడి దగ్గర ప్రసాదం కోసం మాత్రం బయట నుంచి నెయ్యి తెప్పిస్తాను. టీ పెడుతున్నాను ఇక్కడ. టీలోకి అల్లం ముక్క లేదు అసలు టీ పెట్టాను నేను, అసలు టీ తాగినట్టే అనిపించదు. రెగ్యులర్గా అయితే మేము అసలు మార్నింగ్ అసలు టీ తాగము.
ఎర్లీ మార్నింగ్ బాగా వాతావరణం చల్లగా ఉంది అనుకున్నప్పుడు, ఎప్పుడైనా బాగా హెడేక్ ఉంది అనిపిస్తేనే అట్లా మా హస్బెండ్ ఎర్లీ మార్నింగ్ పొద్దు పొద్దున్నే టీ అడుగుతారు ఒక్కోసారి. సో టీ అయితే పెట్టేసుకున్నా. టీ అయిన తర్వాత ఇంకా వీళ్ళిద్దరికీ పాలు పోసిచ్చేసి మేము టీ తాగుతూ ఉంటాము. అంతలోపు నేను టీవీలో అయితే విష్ణు సహస్రనామం కానీ లలిత సహస్రనామం కానీ పెట్టుకుంటూ ఉంటాను. ఈ అలవాటు మీకు ఎంతమందికి ఉందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఒకవైపు బయట పనంతా అయిపోయింది. ఇంకా కిచెన్లో కొంచెం పని చేసుకున్నాను కదా, గిన్నెలు మాత్రం అట్లానే కడుక్కోవాలి. ఇంకా బెడ్ పైన వీళ్ళు పడుకొని లేచారు కానీ బెడ్షీట్లు మాత్రం మడత పెట్టలేదు. ఇంకెవరండి ఉన్నది, మనమే కదా లేడీస్, మనం తప్పదు కదా. సో మన పని మనం చేసుకోవాల్సిందే. అందుకని ఇక్కడ బెడ్షీట్లు అన్నీ మడత పెట్టేసి పెట్టేసుకుంటున్నాను. ఇది అయిపోయిన తర్వాత బెడ్ మాత్రం నీట్గా సర్దేసి పెట్టుకుంటాను. నాకు మాత్రం ఇది ఒక అలవాటు, ఎప్పటికప్పుడు ఏ పని అక్కడ అయిపోవాలి, నీట్గా ఉండాలి. ఇల్లు అయితే మాత్రం చూస్తుంటే చాలా నీట్గా అనిపించాలి. ఎందుకో తెలియదు కానీ ఇల్లు మాత్రం ఎక్కడిదక్కడ సామాన్ అంతా ఉంటే మాత్రం చాలా చిరాకుగా అనిపిస్తుంది. అసలు ఆ పూట తిండి తినకపోయినా పర్వాలేదు కానీ ఇల్లు మాత్రం నీట్గా ఉంటే చాలా అనిపిస్తుంది నాకైతే. ఇంకా నేను ఇక్కడ ఒకవైపు పని చేసుకుంటూ ఉంటే మా పిల్లలు మాత్రం ఇంకోవైపు వేస్తూనే ఉంటారు. సో అలవాటు అయిపోయింది అట్లా. మా అక్ష కూడా చూడండి, నేను బెడ్ సర్దుతూ ఉంటే అది మాత్రం చుట్టూ తిరుగుతూ ఆడుతూ ఉంటుంది. ఇంక ఇదే పని. టీ పోద్దాం అనుకుని చూసేలోపు మా ఆయన మా అను అయితే బ్రెడ్ తెచ్చుకుంటామని చెప్పి బయటకు వెళ్ళారు. ఇవాళ ఎందుకు బ్రెడ్ తినాలనిపించిందంట వాళ్ళకి. సరే వాళ్ళు వచ్చేలోపు కొన్ని గిన్నెలైనా కడుక్కుందామని చెప్పేసి నేను గిన్నెలు కడగడం స్టార్ట్ చేసిన. ఫస్ట్ అయితే నేను ఇక్కడ దేవుడి సామాన్ కడిగేసి పెట్టుకుంటున్నాను. ఎంగిల్ సామాన్లన్నీ ముట్టుకోకముందు దేవుడి సామాన్ కడిగేస్తే అయిపోతుందిలే అని చెప్పేసి అని. సో రోజు పొద్దున సాయంత్రం, అంటే ఇప్పుడు అమ్మవారి నవరాత్రులు చేసుకుంటున్నాను కదా, అందుకని పొద్దున సాయంత్రం పూజ చేసుకుంటున్నాను కాబట్టి దేవుడి పూజ సామాన్ ఎక్కువ ఉంటుంది. దీపం పెట్టుకునే కుందలు, రాగి చెంబు ఇవన్నీ కదా. సో ఇవన్నీ కడిగేసుకొని నేనైతే పీతాంబరి యూజ్ చేస్తాను. ఊళ్ళలో అయితే మనం అప్పుడు చింతపండు యూజ్ చేసేవాళ్ళు, బాగా చింతపండు నల్లదైపోయిన చింతపండులో కొంచెం ఉప్పేసి కడుక్కుంటుండే. ఇప్పుడు మనకు చింతపండు ఉండడమే చాలా తక్కువ, అందులో మళ్ళీ మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్దే కొనుక్కుంటాం, నల్ల చింతపండు ఉండదు కాబట్టి ఇంకా పీతాంబరి ప్యాకెటే వేసుకొని కడుక్కోవాల్సిందే. నేను ఇక్కడ మా అనుకి అక్షయ్కి పాలు తాగమని ఇస్తే మాత్రం వీళ్ళిద్దరు పాలు తాగకుండా వాళ్ళ నాన్నకి ఇచ్చేసి ఆడుతూ ఉన్నారు. ఇంకా ఎంతసేపు ట్రై చేసినా కూడా అను అయితే పాలు తాగలేదు. సరే నేను తర్వాత తాగిస్తాలే అనుకున్నాను. నాన్నున్నారంటే ఇద్దరికిద్దరు గారాబమే, ఎంత ఎంత అల్లరి అల్లరి చేస్తున్నారో చూడండి. అసలు పాలు తాగమంటే తాగదాను, టిఫిన్ చేయమంటే చేయదు, ఎంతసేపు వాళ్ళ నాన్న మీద ఎక్కి కూర్చొని ఆడుతూనే ఉంటుంది. ఇంకా సరే వీళ్ళ ఆటలు ఇట్లానే ఉంటాయిలే, నా పని నేను చేసుకుందామని చెప్పాను కిచెన్లోకి వచ్చాను. ఇవాళ అయితే చట్నీ, పల్లీ చట్నీ చేస్తున్నాను విత్ ఇడ్లీకి కాంబినేషన్ కదా. సో మీలో ఎంతమందికి ఇడ్లీకి కాంబినేషన్గా పల్లీ చట్నీ ఇట్లా ఇష్టం అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. పల్లీని ముందుగా ఇట్లా దోరగా వేయించేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. పల్లీలు బాగా వేగిన తర్వాత ఇందులోనే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకొని పల్లీని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఎంత లో ఫ్లేమ్లో వేయించుకుంటే పల్లీలు ఎంత బాగా వేగితే చట్నీ అంత టేస్టీగా ఉంటుంది. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే కనుక పల్లీలు బాగా మాడిపోతాయి కానీ టేస్ట్ మాత్రం అస్సలు బాగుండదు. జీలకర్ర వేసి వేయించి పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకుంటున్నాను. ఇందులో ఆయిల్ వేసిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చల్లారాక మిక్సీ పట్టేసుకోవడమే. ఇంతలోపు ఇడ్లీ అవుతుందని చెప్పేసి అని ఇడ్లీ పిండి వేసి పెట్టుకున్నాను నేను ముందు రోజు.
ఇది గ్రైండర్ లేకపోయినా కూడా ఇడ్లీ పిండి మనం గ్రైండర్లో వేసినట్టుగా ఎలా రావాలని చెప్పేసి అని నేను పప్పు ఎలా నానబోసుకోవాలని చెప్పేసి అని ఒక షార్ట్లో వీడియో చేసి అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే కనుక మన ఛానల్లో షార్ట్స్లో ఈ వీడియో చూసేసేయండి. ఇంకా వాళ్ళ నాన్న స్నానం చేస్తుంటే మను అయితే వచ్చి వాళ్ళ నాన్న స్నానం చేయట్లేదు అని చెప్పేసి అని ఇక్కడ కిచెన్లోకి తీసుకొచ్చి దాన్ని కూర్చోబెట్టేసుకున్నాను టేబుల్ మీద. ఇంకా పల్లీలు ఇవన్నీ బాగా చల్లారిపోయినాయి. ఇంకా చట్నీ మిక్సీ పట్టేసుకోవడమే. ఇందులో ఇంకో టిప్ అండి, ఇక్కడ పచ్చి కొత్తిమీర వేసేసుకొని మీరు చట్నీ పట్టేసుకోండి. గ్రీన్ చట్నీ లాగా చాలా బాగుంటుంది టేస్ట్, ఎప్పుడైనా ట్రై చేయండి. చట్నీ కూడా రెడీ అయిపోయింది. వేడి వేడి ఇడ్లీలు కూడా రెడీ అయిపోయినాయి ఆల్మోస్ట్. ఒకసారి చెక్ చేసుకుందాం ఇడ్లీ అయినా లేదని. ఇడ్లీ అయితే అయిపోతుందండి. ఇంతలోపు ఇంకో 5 మినిట్స్ టైం పట్టేలాగా ఉంది. అంతలో వాళ్ళ డాడీ ఇంకా అను అక్షయ్ అయితే దేవుడి దగ్గర పూజ చేస్తున్నారు. రోజు ఇదే పని. అంటే పూజ అంటే పొద్దున్నే పూజ ఏం చేయరు, జస్ట్ ఇట్లా అగరత్తులు ముట్టించి వెళ్ళిపోతారు. ఆయన టైం ఉండదు, లేట్ అయిపోతుందని. ఇంకా వీళ్ళు మాత్రం వాళ్ళ డాడీ ఏది చేస్తే అదే పని చేస్తా అంటారు. నాన్ స్టాప్గా ఆయన చుట్టూనే తిరుగుతూనే ఉంటారు. ఇంకా వీళ్ళిద్దరిని పట్టుకోవాలంటే నాకు మాత్రం తల ప్రాణం తోకిస్తుంది. పొద్దు పొద్దున్నే ఈయన వెళ్ళేటప్పుడు అనుని పట్టుకో, అక్షయ్ని పట్టుకో అంటూ ఉంటారు. సో ఇద్దరిని మేనేజ్ చేయాలి, ఒకవైపు ఒకవైపు పని చేసుకుంటూ ఉండాలి. ఇంకా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పెట్టించేస్తున్నాను తినేసేయమని. ఇక టిఫిన్ తినే దగ్గర కూడా సతిరిగా తింటున్నారా అంటే లేనే లేదు. వాళ్ళ నాన్నని తినేవారు, వాళ్ళు తినట్లేదు. ఇంకా టిఫిన్ చేసి వాళ్ళ డాడీ అయితే వెళ్తున్నారు. సో అందుకని అక్షయ్ని అక్కడే వదిలేశాను. అది చూసి కొద్దిసేపు ఏడిచినా మర్చిపోతుంది, కానీ అను అయితే ఏడ్చి మాత్రం అస్సలు ఊరుకోదు వాళ్ళ నాన్నని చూసిందంటే. ఇంకా అందుకని కిచెన్లోకి తీసుకొచ్చి నా దగ్గరే ఉంచుకున్నాను. అక్షయ్ ఏమో వాళ్ళ డాడీ తిన్న ప్లేట్ తీసేసుకొని చట్నీ అంతా నాకేస్తుంది మంచిగా. చట్నీ అయితే కొంచెం కారంగా అయింది, కానీ దానికి మాత్రం కారం వేస్తలేదో ఏమో బాగానే తినేస్తుంది. అను చేతిలో ఉంది చూసిర్రా, అదేమో సోప్ బాక్స్, దానికి టెడ్డీ బార్ సోప్ వాడతాం ఇద్దరు పిల్లలకి కూడా. ఆ సోప్ పట్టుకొని ఆడుతూ ఉన్నారు పొద్దున్నుంచి. ఇంకా ఆ రోజు అయితే టిఫిన్ ఇడ్లీ తినిపించేసినాను. ఇంకా అక్షయ్కి అయితే ఉగ్గు తినిపించాలి. ఉగ్గు పౌడర్ కూడా నేను ఇంట్లోనే చేసుకుంటాను. ఉగ్గు మిక్స్ ఎలా చేస్తాను అనేది నేను అప్కమింగ్ వీడియోస్లో మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసేయండి. అండ్ పిల్లలకి మనకు కొంచెం వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, బాగా జలుబు దగ్గు వస్తుంటుంది. అలాంటప్పుడు ఇవన్నీ రాకుండా ఉండాలంటే మనం వేడి నీళ్ళు తాపితే చాలా మంచిది. సో పొద్దున్నే నా డైలీ రొటీన్లో వేడి నీళ్ళు కూడా కాచి పెడతాను. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పిల్లలకి తాగిపించడమే. అక్షయ్కి ఉగ్గు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఉగ్గు తినిపించేస్తాను అక్షయ్కి. అక్షయ్కి ఉగ్గు తినిపించడం అయిపోయిన తర్వాత నేను వాటర్ పెట్టేసుకుంటున్నాను స్నానానికి అని చెప్పేసాను, ఎందుకంటే మళ్ళీ పూజకి లేట్ అయిపోతుందని. ఒకవైపు ఇంకా నన్ను ఎదురు చూస్తూ ఉన్నాయి నా గిన్నెలు అయితే. ఇంకా గిన్నెలన్నీ కడిగేసి నెక్స్ట్ పూజకి అరేంజ్మెంట్స్ చేసుకోవడం అనమాట. పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎన్నిసార్లు కడుగుతానో తెలియనే తెలియదు గిన్నెలు. ఇక్కడైతే మనకి ట్యాప్ ఉంటుంది, కడిగేసుకోవచ్చు, కానీ నాకైతే ఊరు వెళ్ళినప్పుడు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అక్కడ ట్యాప్ వాటర్ ఉండదు, రన్నింగ్ వాటర్ ఇట్లా. మళ్ళీ గిన్నెలన్నీ తీసుకొని బయట వేసుకొని మళ్ళీ కడిగేసుకోవడం అనమాట. సో ఇక్కడ మనకి పని చాలా కన్వీనియంట్గా అయినట్టుగా అనిపిస్తుంది. మధ్యలో పని చేసుకుంటూ పిల్లలు ఏం చేస్తారు అని చెప్పి చూసుకుంటూ ఉండాలి. అందుకని నేను ఎక్కడ పని చేసుకుంటే అక్కడ వీళ్ళని కూర్చోబెట్టుకుంటూ ఉంటాను. లేదంటే మెట్లు ఎక్కడమో, బయట డోర్ తీసుకోవడమో, గేట్ దగ్గరికి వెళ్ళిపోవడమో ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. గిన్నెలు కడగడం అయిపోయిన తర్వాత స్టవ్ పైన అంతా వాటర్ పడిందని చెప్పేసి అదంతా క్లీన్ చేసుకొని రోజు పొద్దుకు 3 పూటలు గిన్నెలు కడిగినా కూడా మళ్ళీ ఆ టైంకి మొత్తం టైల్స్, షింక్ అంతా కూడా బాగా నీట్గా కడిగేసి పెట్టుకుంటాను. సో నీట్గా ఉండాలనేది నా కాన్సెప్ట్ అనమాట. ఎందుకో తెలియదు అట్లా అలవాటు అయిపోయింది, కానీ ఇల్లు నీట్గా లేకపోతే నాకు మాత్రం మనసు ప్రశాంతంగా ఉండదు. ఇంకా గిన్నెల పని అయితే అయిపోయింది. వాటర్ కూడా నాకు ఆగిపోయినాయి, హాట్ వాటర్ పెట్టుకున్నాను. ఇవాళ సాటర్డే అని చెప్పేసి అని నేను హెడ్ బాత్ చేసుకుందామని వాటర్ ఎక్కువ పెట్టుకున్నాను. హెడ్ బాత్ చేసుకొని వచ్చిన తర్వాత తలకి ఇట్లా ఒక టవల్ కట్టేసుకుంటే సో మనకి ఎక్సెస్ వాటర్ అంతా కూడా మొత్తం టవల్ లాగేసుకుంటుంది కదా, సో జలుబు కూడా కాకుండా ఉంటుంది, జుట్టు తొందరగా డ్రై అయిపోతుంది. మీరు హెడ్ బాత్ ఎప్పుడు చేస్తారనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. రెగ్యులర్గా అయితే వీక్లీ ట్వైస్ చేయాలండి head bath, Wednesday and Saturday. మిగతా టైంలో చేసినా చేయకపోయినా వెడ్నెస్డే సాటర్డే మాత్రం డెఫినెట్గా మీరు హెడ్ బాత్ చేయడానికి ట్రై చేయండి. కొంచెం ఆరేలోపు పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకుందామని చెప్పేసి అని మళ్ళీ కిచెన్లోకి వచ్చేసిన. ఇక్కడ పానకం చేసుకుంటున్నాను, అమ్మవారికి పానకం పెట్టాలి కదా అని చెప్పేసి అని. ఇంకా తల కొంచెం ఆరిన తర్వాత టవల్ తీసేసి వచ్చి పూజ మందిరం దగ్గర కూర్చొని పూజ చేసుకుంటున్నాను. అమ్మవారికి అయితే బెల్లం పానకం పెట్టేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత టిఫిన్ చేద్దామని చెప్పేసి అని ఇడ్లీ పెట్టేసుకుంటున్నాను. మనం టిఫిన్ చేసే టైంకి ఆల్మోస్ట్ టిఫిన్ అయితే మనం చేసుకుంది మొత్తం చల్లారిపోతుంది. ఇంకా కొంచెం వేడి చేసుకొని మళ్ళీ తినేస్తున్నా. టిఫిన్ చేసే లోపు అక్షయ్ అయితే కొద్దిసేపు పడుకుంది. పడుకుని లేచే లోపు నేను వంట అయితే చేసుకుందామని చెప్పేసి అని కిచెన్లోకి వచ్చిన. తీరా నా వంట అవుతుందో లేదో చూడాలి, మళ్ళీ వెంటనే లేస్తుందేమో అక్షయ్ అని. సో ఫ్రిడ్జ్లో సగం సొరకాయ ముక్కుంది, సొరకాయ పెసరపప్పు కర్రీ చేద్దామని చెప్పేసి అని సొరకాయ కర్రీ చేస్తున్నాను. ఈ సొరకాయ కర్రీకి ఒక స్టోరీ ఉందండి. నేను ఇంట్లో ఎప్పుడైనా కర్రీ చేయకపోయినా, నా హెల్త్ బాగాలేకపోయినా, ఎప్పుడైనా బయట నుంచి ఏదైనా కర్రీ తెచ్చుకోవాల్సి వస్తే మా హస్బెండ్ మాత్రం మా ఇంటి దగ్గర ఉన్న కర్రీ పాయింట్లో నుంచి ఈ సొరకాయ పప్పు కర్రీ తెచ్చుకుంటారనమాట. నేను స్టార్టింగ్లో అయితే ఈ సొరకాయ పప్పు కర్రీ తెచ్చుకుంటుంటే ఈ పప్పులో ఉన్న ఈ సొరకాయ ముక్కల్ని బీరకాయ ముక్కలేమో అనుకుని ఒకసారి ట్రై చేసి చూశాను, కానీ టేస్ట్ మాత్రం అట్లా రాలేదు. మళ్ళీ ఇంకోసారి ట్రై చేశాను, సో సొరకాయతో పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. సో ఇది సొరకాయ పప్పు అని చెప్పేసి అని అనుకున్నాను. సో ఏదైనా అనుకున్నానంట సాధించే వరకు వదిలిపెట్టను. మీరు కూడా అంతేనా అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకా నేను వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. అక్షయ్ పడుకుంది కదా, మళ్ళీ అను వెళ్ళి అక్షయ్ని డిస్టర్బ్ చేస్తుందని చెప్పేసి అని అనుని తీసుకొచ్చి నా దగ్గర కిచెన్లో కూర్చోబెట్టుకున్నాను. కూరగాయల కోసం అన్నీ కట్ చేసి పెట్టేసుకొని వంటకు అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. మరోవైపు రైస్ అయితే కడిగేసి పెట్టుకుంటున్నా. మాకు 1.5 గ్లాస్ రైస్ అయితే సరిపోతుంది. అను కొంచెమే అన్నం తింటుంది, ఇంకా నేను మా ఆయనే కదా, సో మా ఇద్దరికి 1.5 కప్ రైస్ అయితే సరిపోతుంది. ఇందులో నేను కొంచెం సాల్ట్ వేసి అన్నం ఉడికిస్తాం అనమాట. తెలంగాణ సైడ్ వాళ్ళైతే ఖచ్చితంగా అన్నంలో సాల్ట్ వేసి వండుకుంటారు. ఇది మీకు తెలుసా లేదనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కర్రీ ఫాస్ట్గా అవుతుందని నేను ఇక్కడ కుక్కర్లోనే చేసేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసేసుకొని కరివేపాకు వేసుకున్నాక ఇందులోనే సొరకాయ ముక్కలు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే పసుపు, ఉప్పు, కారం వేసేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోనే మనం నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు ఉంటుంది కదా, పెసరపప్పును వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించేస్తే వెంటనే మనం ఇంకా వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకోవచ్చు అనమాట.
ఒకవైపు కర్రీ అవుతూ ఉంది, నేను మరోవైపు అయితే అన్నం చెక్ చేసుకుంటూ ఉంటున్నాను. అన్నం అవుతుందన్నమాట. అన్నం అయితే ఇంకా నేను గంజి అయితే వార్చట్లేదు, గంజి పంపట్లేదు అనమాట. ఇంకా డైరెక్ట్ అట్లనే పెట్టేస్తున్నాను. పెసరపప్పు కొద్దిసేపు బాగా ఉడికిన తర్వాత ఇందులోనే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మనకు కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా, అంటే మనకు లూజ్గా కావాలా పప్పు గట్టిగా ఉండాలని చూసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకోవడమే. హై ఫ్లేమ్లో 2 విజిల్లు వస్తే సరిపోతుంది కుక్కర్ అయితే. ఒకవైపు ఇక్కడ పప్పు అయితే అవుతుంది, ఇంకో వైపు నేనైతే అనుకి అక్షయ్కి స్నానం చేపిద్దామని చెప్పేసి అని వేడి నీళ్ళు పెట్టేసుకున్నాను. ఇంకా వీళ్ళిద్దరికీ అయితే ఎప్పుడైనా వేడి నీళ్ళే. ఈవెన్ నాకు కూడా చాలా చాలా అంటే చాలా భయం చన్నీళ్ళు అంటే. ఈవెన్ ఎండాకాలంలో కూడా వేడి నీళ్ళతోనే చేసుకుంటూ ఉంటాను. వీళ్ళిద్దరు అయితే పొద్దున్నుంచి ఈరోజు మొత్తం కొత్త సోపు, అది సోప్ బాక్స్తోని సోప్తోని ఇద్దరు ఆడుతూనే ఉన్నారు, కొట్లాడుతూనే ఉన్నారు. పిల్లలిద్దరికీ స్నానం చేయించిన తర్వాత పప్పు అయితే రెడీ అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇంకా అనుకి అక్షయ్కి తినిపిద్దామని చెప్పేసి అని ప్లేట్లో పెట్టేసుకున్నాను. అక్షయ్ అయితే అన్నం ఏం తినదు ఇప్పుడు, 1-2 ముద్దలు తింటది అంతేగాని అనుకు మాత్రం అన్నం పెట్టేస్తున్నాను. ఇదివరకు అయితే చారు రసం చేసేదాన్ని, ఇప్పుడు మాత్రం చారు రసం ఆపేసి డైరెక్ట్గా మేము ఏం వండుకుంటే అదే కర్రీ పెట్టేస్తున్నాను మధ్యాహ్నంకి. పొద్దునైతే ఆల్రెడీ టిఫిన్స్ చేస్తాం కదా, టిఫిన్ నైట్ సపరేట్గా ఏదైనా ఒక కర్రీ చేస్తాను మాకు చపాతీలోకి అనుకి వచ్చేటట్టుగా. ఇంకా అనుకు తినిపించిన తర్వాత నేను కూడా తినేస్తున్నాను లంచ్. మా వారు వచ్చే వరకు లేట్ అవుతుంది అన్నారు, కానీ తీరా నేను తినే టైంకి వచ్చేసారు అనమాట. ఇంకా రాగానే వాళ్ళ డాడీ మీద అటాక్ చేసేస్తారు ఇద్దరు. ఇద్దరిని ఎత్తుకోవాలి, ఎవరిని ఎత్తుకున్నా ఎవరిని ఎత్తుకోకపోయినా ఇద్దరు ఏడ్చేస్తారు. కనీసం ఆయన వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని అన్నం కూడా తిన్నీరు అనమాట. అట్లా చేస్తూ ఉంటారు.
ఎందుకు ఏడుస్తున్నావు?
ఇక్కడ మా అను ఏడుస్తుంది కదా, ఎందుకు ఏడుస్తుంది అనుకుంటున్నారా?
ఎందుకు ఏడుస్తున్నావు?
చూడండి, వాళ్ళ నాన్న వాష్రూమ్లోకి వెళ్ళారు కాళ్ళు చేతులు కడుక్కుందామని, వచ్చి భోజనం చేయాలి కదా, కానీ ఇది మాత్రం ఎక్కడికి వెళ్ళిపోయాడు అన్నట్టు చూస్తూ ఏడ్చుకుంటూ కూర్చుంది. వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ నాన్న ఎత్తుకునేదాకా ఆపరనమాట. కనీసం తినేటప్పుడు కూడా ప్రశాంతంగా తినియరు. ఆయనకు మాత్రం అదే నచ్చుతుంది, పిల్లల్ని ఎత్తుకొని కూర్చొని అలా తినడం. ఇంకా నాకైతే వీళ్ళని చూస్తే బాగా విసుగొస్తుంది అనమాట, కనీసం తిండి కూడా ప్రశాంతంగా తినియరు వీళ్ళిద్దరూ అని. కానీ ఆయనకు మాత్రం అదే హ్యాపీనెస్, పిల్లలంటేనే మనకు హ్యాపీనెస్ కదా. సో ఇంకా తినడం అయిపోయిందో లేదో, ఎప్పుడెప్పుడు బయటకు తీసుకెళ్తాడో మా నాన్న అని చెప్పేసి అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా అనుని ఏదో రకంగా మర్చిగొట్టిపిచ్చి అది మర్చిపోయేలాగా చేసి దానికి ఒక చాక్పీస్ ముక్కిస్తే అక్కడ బొమ్మలన్నీ వేసుకుంటా ముగ్గులు వేస్తూ కూర్చుంది. కొద్దిసేపు పడుకుంటుందేమో మధ్యాహ్నం కదని చెప్పేసి అని ట్రై చేస్తున్నారు వాళ్ళ డాడీ, కానీ పడుకోకుండా బాగా పాటలు పాడుతుంది వాళ్ళ డాడీ ఎత్తుకుంటే. ఇంకా సరే వీళ్ళు పడుకునేలాగా లేరు, నా పని నేను చేసుకుందాం అని చెప్పి మళ్ళీ కిచెన్లోకి వచ్చేసిన. అంతే కదండి, మన పని మనకి ఎప్పుడు ఉంటూనే ఉంటుంది, 24/7 ఇంకా చేసుకోవాల్సిందే. ఇంకా మళ్ళీ తిన్న గిన్నెలు అని చెప్పి తీసేసి షింక్లో వేసేసుకొని, పొద్దున్న కడిగి పెట్టుకున్న గిన్నెలు అని చెప్పి అన్నీ తీసి మళ్ళీ స్టాండ్లో సదిరేసి పెట్టుకుంటున్నాను. ఈ డబ్బాలు కడిగి పెట్టుకున్నాను కదా, ఇవి డేట్స్ డబ్బాలు. అవి డబ్బాలన్నీ వచ్చినవన్నీ పడేయకుండా అట్లా కడిగేసి పెట్టుకుంటే మరి దేనికైనా పప్పులు ఏవైనా వేసి స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి ఉంటాయి కదా అని చెప్పేసి అని. ఇట్లా వచ్చిన డబ్బులు మీరు కూడా ఏవైనా పడేస్తారా, ఇలాగే అన్నీ కడిగి పెట్టుకొని స్టోర్ చేసుకుంటారా అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి.
అనునైతే కొద్దిసేపు పడుకోబెట్టడానికి ట్రై చేశాడు వాళ్ళ డాడీ, పడుకుంది కానీ ఇంకా అక్షయ్ అయితే అసలు పడుకోలేదు. నేనైతే ఇంకా నా పని నేను చేసుకుంటూ ఉన్నాను. గిన్నెలన్నీ కడిగేసుకొని మళ్ళీ సాయంత్రంకి పూజ సామాన్లన్నీ కడిగేసుకుంటున్నాను. సాయంత్రం మళ్ళీ పూజకన్నీ అరేంజ్మెంట్స్ చేసుకోవాలి కదా. సో నవరాత్రులు చేసుకుంటున్నాను కాబట్టి సాయంత్రం పూజ మస్ట్ అండ్ should అనమాట. సో గిన్నెలు కడిగేసుకోవడం అయిపోయిన తర్వాత మిగతా పనులన్నీ చేసేసుకున్నాను. ఇక్కడ ఆ బ్యాగ్లో కూరగాయలు కనిపిస్తున్నాయి కదా, ఆ రోజు సాటర్డే రోజే పొద్దున్నే అను వాళ్ళ డాడీ కూరగాయలు తీసుకొచ్చారు అనమాట. ఆ కూరగాయలు నాకు పొద్దున్నుంచి టైం దొరకలేదు సర్దుకోవడానికని, అందు గురించి అని అక్కడే పెట్టేసుకున్నాను. ఇంకా అక్షయ్కి అయితే కొంచెం సగ్గుబియ్యం తినిపిద్దామని చెప్పేసి అని సగ్గుబియ్యం ముందే నానబేసి పెట్టేసుకున్నాను మధ్యాహ్నమే. కొంచెం బాగా నానిన తర్వాత స్టవ్ పైన పెట్టేసుకొని ఉడికించుకుంటే మనకి బాగా దగ్గరగా ట్రాన్స్పరెంట్గా అవుతాయి కదా. అందులో కొంచెం నెయ్యి, కొన్ని పాలు వేసుకొని ఉడికించుకోవాలి. అలా బాగా ఉడికిన తర్వాత బాగా మనకి ట్రాన్స్పరెంట్గా అనిపిస్తున్నాయి అన్నప్పుడు అందులో కొంచెం బెల్లం వేసి మరిగించుకుంటే మనకి సగ్గుబియ్యం అనేది రెడీ అయిపోతుంది. అంటే చిన్నపిల్లలు తినిపించచ్చు అనమాట. 6 మంత్స్ బేబీస్ నుంచి మీరు 2 ఇయర్స్ బేబీస్ వరకు కూడా తినిపించవచ్చు. ఈ రెసిపీ ఒకసారి మీ ఇంట్లో కనుక పిల్లలు ఉంటే కనుక ట్రై చేయండి. అక్షయ్ పడుకోలేదని చెప్పాను కదా, దాన్ని తినిపిద్దామని చెప్పేసి అని తీసుకొని వచ్చినాను. కెమెరా కనిపిస్తే చాలు హాయ్ హాయ్ అని చెప్పేస్తూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఫ్యూచర్లో నాకన్నా ముందు మా అక్షయ్నే ఒక welcome చెప్పేస్తుందేమో అనిపిస్తుంది నాకైతే. చూడండి ఎంత అల్లరి అల్లరి చేస్తుందో, నన్నే రివర్స్లో కొడుతుంది. అంత రౌడీ పిల్ల ఈ పిల్ల. మా అనుని కూడా కొడుతూనే ఉంటుందండి అసలు. పాపం మా అను అయితే అక్షయ్ కొట్టిందని చెప్పేసి నేర్చుకుంటూ కూర్చుంటుంది. ఎంతైనా మా పెద్ద అమ్మాయి అమాయకురాలే. కూర్చునే రౌడీ బేబీలా తయారైపోతుంది. ఇంకా కూరగాయలు తెచ్చినవి ఉన్నాయని చెప్పేసి అని అన్నాను కదా, అవైతే అట్లనే కవర్లో ఉంచేస్తే పాడైపోతాయని చెప్పేసి అని ఇట్లా ముందు కొత్తిమీర కరివేపాకు అయితే బాక్సుల్లో వేసి పెట్టుకుంటాను. ముందు పేపర్ వేసుకొని, న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ బాక్స్లో ఎయిర్ టైట్ కంటైనర్లో ఇట్లా బాక్స్లో వేసి పెట్టేసుకుంటే మనకి కొత్తిమీర కరివేపాకు పాడవకుండా ఎక్కువ రోజులు ఉంటాయన్నమాట. ఇక్కడ కొత్తిమీర అయితే ఎక్కడ తీసుకొచ్చారో షాప్లో తెలియదు కానీ ఆ రోజుకి అసలు బాగాలేదు, ఏదో కొంచెం కొంచెంగా అంతంత మాత్రంగా ఉంది. ఇంకా దాన్ని కూడా అట్లనే కవర్లో పెడితే మొత్తానికి పాడైపోతుందని ముందే సపరేట్ చేసేసుకొని బాక్స్లో వేసి పెట్టేసుకున్నాను. ఇలా మీకు ఎంతమందికి తెలుసు ఈ ఐడియా అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తెలియకపోతే కనుక మీరు కూరగాయలు తెచ్చుకున్న వెంటనే వాటిని ఇట్లా తుంచేసి బాగా బాక్సుల్లో వేసి పేపర్ వేసి పెట్టుకుంటే ఆ తడేమన్నా ఉంటే కనుక పేపర్ పీల్చేసుకుంటుంది కదా. సో కూరగాయలు అనేవి ఖరాబ్ అవ్వకుండా పాడవకుండా ఉంటాయి. సాటర్డే అయితే అసలు తోటకూర కొనొద్దు అంటారు, వండొద్దు అంటారు. మా ఆయన మాత్రం ఆ రోజు సాటర్డేనే కూరగాయలకి వెళ్ళాడు కదా, ఆ రోజే ఇంకా కూరగాయల్లోనే తెచ్చేటప్పుడు తోటకూర తెచ్చేసిండు. నేను ఎందుకు తీసుకొచ్చినావు తోటకూర వండొద్దు కదా తీసుకొచ్చినావు ఎందుకు అని అంటే, ఇవాళ వండకపోతే నెక్స్ట్ డే వండు అని అన్నారు. ఇంకా చేసే ముందు తెచ్చిన తర్వాత మళ్ళీ రిటర్న్ ఇచ్చి రాలేం కదా. సో పచ్చిమిర్చి కూడా తొడిమేలు తీసి పెట్టుకుంటే పచ్చిమిర్చి చాలా రోజులు ఉంటాయి, మినిమం 15 days to 20 days పాడవకుండా ఉంటాయి అన్నమాట. ఈ టిప్స్ అన్నీ కూడా మీరు ఫాలో అయిపోయి మీరు కూరగాయలు మంచిగా స్టోర్ చేసి పెట్టేసుకోండి. అండ్ ఈ వీడియో చూస్తుంటే కనుక మీకు ఎక్కడైనా తెలియని విషయం ఏదైనా నేర్చుకున్నాం అనిపించినా, ఏదైనా రెసిపీ నేను చేసింది మీకు తెలిసింది తెలియంది ఏదైనా ఉంది అనిపించినా కనుక వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఇంకా టైం చూసారు కదా, టైం అయితే 4:30 అయిపోతుంది ఆల్మోస్ట్. ఇంకా మళ్ళీ 6 కల్లా నేను ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ పూజ సామాన్లు అన్నీ సెట్ చేసుకొని ప్రసాదం వండుకొని మళ్ళీ పూజ చేసేసుకోవాలి. ఇంతలోపు ముందు రోజు వేసిన వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు ఉన్నాయన్నమాట. ఇంకా బట్టలన్నీ మడతపెట్టి పెట్టేసుకుంటున్నాను. పొద్దున కొప్పు కట్టుకున్నాను నేను, ఇంకా అదంతా మళ్ళీ తీసి దూకోలేదన్నమాట. ఇంకా మళ్ళీ జడేసుకుందాం, చిక్కులు అయిపోతాయి బాగా అని చెప్పేసి అని. లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకి ఇదే ప్రాబ్లం అండి. సరిగా టైంకి చిక్కులు తీసుకోకపోతే, ఆయిల్ అప్లై చేసుకోకపోయినా, సరిగ్గా దూసుకోకపోయినా బాగా చిక్కులు పడిపోయి హెవీగా హెయిర్ ఫాల్ అవుతుంది. నా హెయిర్కి సంబంధించిన హెయిర్ ఆయిల్ నేను ఇంట్లోనే చేసుకుంటాను, బయట ఏ హెయిర్ ఆయిల్ వాడను అనమాట. ఆ హెయిర్ ఆయిల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, మందారం పూలతో హెయిర్ ఆయిల్ అనే వీడియో. మీరు ఎవరైనా చూడకపోతే కనుక ఒకసారి ఛానల్లో చూసేయండి. రోజు నైట్ మాకు చపాతీ తినే అలవాటు. సో మా వారికి చపాతీ అయితే కంపల్సరీగా కావాలి నైట్. ఆయనతో పాటు నాకు కూడా 2 చపాతీలు అలవాటు అయిపోయినాయి రోజువారీగా. సో చపాతీ పిండి తడిపేసి పెట్టుకుంటున్నాను. నైట్ పూజ అయిపోయిన తర్వాత హడావిడిగా ఉండదని. చపాతీ పిండి తడిపేసుకునేటప్పుడు సాల్ట్ వేసినప్పుడు 2 చుక్కలు ఆయిల్ వేసి కలిపేసి పెట్టుకోండి. పిండి తడిపిన తర్వాత కూడా కొంచెం ఆయిల్ వేసి అప్లై చేసి పెడితే పిండి బాగా సాఫ్ట్గా ఉంటుంది. బీట్రూట్ కర్రీ చేద్దామని చెప్పేసి అని బీట్రూట్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. కొద్దిసేపు పిల్లల్ని ఆడించుకొని వద్దామని చెప్పి బయటకు వచ్చేసిన.
Sit.
నేను స్నానానికని హాట్ Water పెట్టేసుకున్నాను.
Stand.
అంతలోపు నీళ్లు కాగేలోపు పిల్లలు ఆడతారని చెప్పేసి అని బయటకు తీసుకొచ్చినాను.
Sit. Stand. 2, 3, run.
వాళ్ళకి టైం అయిందంటే 4 అయిందంటే చాలు బయటకు తీసుకొచ్చి ఆడిస్తూ ఉండాలి. ఒక కనీసం ఒక 2 గంటలన్నా ఆడుకుంటారు. కానీ నేను పూజ చేసుకుంటున్నాను కదా, టైం ఎక్కువ లేదని చెప్పేసి అని జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఆడించుకొని లోపలికి వచ్చేసిన. ఇంకా బయట కూడా మళ్ళీ తుడిచి ముగ్గు పెట్టేసుకొని నేను ఫ్రెష్ అప్ అయిపోయి శారీ కట్టుకుంటున్నాను. ఈవినింగ్ పూట పూజ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా శారీ కట్టుకుంటున్నాను. ఇంకా అమ్మవారికి ప్రసాదం కింద నేను పొంగల్ చేసుకుంటున్నాను, అదే పరమాన్నం చేసుకుంటున్నాను అనమాట. ముందు ఇట్లా కుక్కర్లో పెసరపప్పు హాఫ్ గ్లాస్ వేసేసుకొని బాగా వేయించుకున్న తర్వాత అందులోనే ఒక గ్లాసు బియ్యం వేసుకొని బాగా వేగిన తర్వాత రెండింటిని కడిగేసి మంచిగా అందులో 1కి 3 గ్లాసులు నీళ్లు పోసుకొని కుక్కర్ విజిల్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇది బాగా ఒక 3 విజిల్లు మెత్తగా వచ్చిన తర్వాత, 3 కాకుండా 4 విజిల్లు వచ్చినా కూడా బాగా మెత్తగా ఉడికిపోతుంది. కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత గాలిపోయిన తర్వాత ఇందులోనే మనం తురుము పెట్టుకున్న బెల్లం వేసేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు బెల్లం అయితే సరిపోతుంది. సో మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బెల్లం వేసుకొని బాగా కలుపుకొని అందులోనే 1కి 2 గ్లాసుల పాలు వేసుకొని బాగా కలుపుకొని బాదం పప్పు జీడిపప్పు నెయ్యిలో వేయించుకొని ఇందులో వేసేసుకుంటే మనకు పరమాన్నం రెడీ అయిపోతుంది. సో పరమాన్నం పూజ సామాన్లు అన్నీ రెడీ అయిపోయినాయి. నేను పూజ దగ్గర అయితే కూర్చొని అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను అనమాట. పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ వంట చేసే పని ఉందండి. చపాతీలోకి బీట్రూట్ కుర్మా చేద్దామని చెప్పేసి అని బీట్రూట్ కర్రీ కట్ చేసి పెట్టుకున్నాను కదా. సో ఆయిల్ వేసుకొని అందులో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకుంటున్నాను. ఇవి బాగా కొంచెం ఆయిల్లో వేగిన తర్వాత ఇందులో మనం కట్ చేసుకొని పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు వేసుకొని బాగా లో ఫ్లేమ్లోనే కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూనే మనం ఈ కర్రీ అంతా చేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ కర్రీ మొత్తం ప్రాసెస్ కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇందులోనే ఫాస్ట్గా ఉడుకుతుందని చెప్పేసి అని కొంచెం పసుపు, సాల్ట్ వేసి ఉడికించుకుంటున్నాను. ఇవి బాగా ఉడికిన తర్వాత మధ్య మధ్యలో మూత పెడుతూ కలుపుతూ ఉండాలి. అలా అయితే స్లోగా లో ఫ్లేమ్లోనే ఉడుకుతూ ఉంటుంది. కర్రీ చేయడానికి కొంచెం టైం పడుతుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇందులోనే మన టేస్ట్ తగ్గట్టుగా కొంచెం కారం వేసుకొని ఇవి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. వాటర్ వేసి ఉడికించడం వల్ల కొంచెం సాఫ్ట్గా అవుతుందన్నమాట ముక్కలు. నేను రెగ్యులర్గా అయితే బీట్రూట్ తురిమి కర్రీ చేస్తూ ఉంటాను, కానీ ఇది రెసిపీ మాత్రం నా ఓన్ది కాదండి. నేను విస్మై ఫుడ్ అనే ఛానల్లో చూసి నేర్చుకొని చేశాను అనమాట. ఈ కర్రీ నాకైతే ఫేవరెట్ అయిపోయింది, బీట్రూట్ కుర్మా. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఇందులో పెరుగు వేసుకొని స్టవ్ ఆపేసాక కలిపేసుకోవడమే. మా అక్షయ్ అయితే నా పూజ అయిపోయేలోపు పడుకుంది. సరే అని చెప్పి అక్షయ్ని పడుకోబెట్టేసి కర్రీ చేసేసుకొని చపాతీ అయితే చేసేస్తున్నాను. మీలో ఎంతమందికి నైట్ టైంలో చపాతీ కానీ టిఫిన్స్ కానీ చేసే అలవాటు ఉందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చపాతీ అయితే రోజు తినడం నైట్ అలవాటు అయిపోయిందంటే అసలు నైట్ టైంలో అన్నమే తినాలనిపించదు. ఎంతసేపు చపాతీ మీదనే ఉంటుంది ప్రాణం అయితే, చపాతీ లేనిది అసలు తినాలనిపించదు. మీకు ఇంతేనా? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి మరి. సో మా హస్బెండ్ వచ్చే వరకు లేట్ అయిపోతుంది నైట్ టైంలో, అందుకని నేను ఇంకా పిల్లలు తిన్నారు కదా అని చెప్పేసి నేనైతే డిన్నర్ చేసేస్తున్నాను. అక్షయ్ అయితే పడుకుంది కానీ అను మాత్రం పడుకోకుండా ఆడుతూనే ఉంది. ఇంకా నేను తింటే నా చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇంకా అనుని పడుకోబెట్టి నేను వీడియోస్ కొంచెం ఎడిటింగ్ చేసుకుందాం అనుకున్నాను. తీరా మా అను మాత్రం పడుకోకుండా అట్లానే ఆడుకుంటూ ఉంది. నేను మాత్రం అనుతో పాటు పడుకుండిపోయినా. హస్బెండ్ వచ్చేసరికి నైట్ టైం 11 అవుతుందన్నమాట. సో ఇదండి నా full day vlog video. Video నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Bye bye.